గోలియాత్. బెత్లెహేంలో డేవిడ్ అనే కుర్రాడు ఉండేవాడు. 8 మంది అన్నదమ్ముల్లో అతనే చిన్నవాడు. ఈ డేవిడ్ గొర్రెలు కాసుకుంటూ ఉండేవాడు. గొర్రెలను కాస్తూ తన లయ్యర్పై మంచి సంగీతాన్ని వాయించేవాడు. ఒకరోజు మహారాజు కోట నుండి ఒక వ్యక్తి వచ్చి మహారాజు చాలా దిగులుగా ఉన్నాడని డేవిడ్ను వచ్చి సంగీతం వాయించమని అడుగుతాడు. డేవిడ్ అందుకు అంగీకరించి రాజు దగ్గరికి వెళ్ళి మంచి సంగీతం వాయిస్తాడు. రాజు చాలా సంతోషిస్తాడు. నువ్వు నా కోటలోనే ఉండి సంగీతం వాయించమని కోరతాడు. అయితే ఇంతలోనే ఇజ్రాయిల్పై దాడి జరగబోతుందని తెలిసిన రాజు యుద్ధానికి సన్నద్ధమవుతాడు. డేవిడ్ను తిరిగి ఇంటికి పంపించి వేస్తారు. ఒకరోజు డేవిడ్ సైన్యంలో ఉన్న తన అన్నలను చూడ్డానికి యుద్ధం జరుగుతున్న ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ యుద్ధభూమిలో రెండు సైన్యాలు ఎదురెదురుగా ఉంటాయి. మధ్యలో ఒక పెద్ద బీకరాకారుడు కొంతమందితో మాట్లాడ్డాన్ని చూస్తాడు. డేవిడ్ ఇప్పటి వరకు అంత పెద్ద మనిషిని చూడనే లేదు. అతని పేరే గోలియాత్. మీలోంచి గొప్ప వీరుడిని పంపండి, నేను అతణ్ణి అంతం చేస్తాను. నన్ను మీ వీరుడు గనక చంపగలిగితే మా పాలస్తీనీయులు మీ సేవకులుగా ఉంటారు. కానీ నేను అతన్ని చంపితే మాత్రం మీ ఇజ్రాయిలీలు మా సేవకులుగా ఉండాలి అన్నాడు. కానీ డేవిడ్ దేవుడు ఇజ్రాయిలీల వైపే ఉంటాడని భావించాడు. గోలియాత్ను ఎదిరించడానికి దేవుడు తనకు సహాయం చేస్తాడని భావించాడు. డేవిడ్ రాజు వద్దకు వెళ్ళి తను విన్నదంతా రాజుకు వివరించాడు. తను ఆ గోలియాత్తో పోరాడతానన్నాడు. గోలియాత్ను ఎవరూ ఓడించలేరన్నాడు రాజు. నువ్వు కేవలం చిన్న బాలుడివి అంటాడు. నేను గొర్రెలను మేపేటప్పుడు సింహాల బారి నుండి దేవుడు నా గొర్రెలను ఎలా కాపాడతాడో అలాగే ఈ గోలియాత్ నుండి కూడా కాపాడతాడు అని చెప్తాడు. చివరకు డేవిడ్ గోలియాత్తో పోరాడేందుకు రాజు అనుమతినిస్తాడు. డేవిడ్ దారిలో 4 రాళ్లు ఏరుకుని తన స్లింగ్ షాట్లో వేసుకుని వెళ్తాడు. గోలియాత్ యుద్ధభూమి మధ్యలో నిల్చుని ఉన్నాడు. అతను మంచి యుద్ధవీరుళ్లా ఆయుధాలు, ఆర్మర్ని కలిగి ఉంటాడు. కానీ డేవిడ్ సాధారణ బట్టలతో ఉన్నాడు. గోలియాత్ డేవిడ్ని చూసి, నన్నేమన్నా కుక్కననుకున్నావా రాళ్లతో స్లింగ్ షాట్లతో కొట్టి చంపడానికి? రా, నిన్ను చంపి పక్షులకు జంతువులకు విందు చేస్తాను అన్నాడు. కానీ డేవిడ్కు దేవుడిపై చాలా నమ్మకం ఉంది. నువ్వు నీ కత్తి బళ్ళెంతో రా, నేను నీ మీదకు దేవుని యొక్క నామంతో వస్తాను. ఇజ్రాయెల్ సైన్యానికి రాజు ఆ దేవుడే. ఈరోజు దేవుడు నిన్ను నాకు అప్పగిస్తాడు. నేను నీ తల నరికి నీ శరీరాన్ని పక్షులకు జంతువులకు ఆహారంగా వేస్తాను. అప్పుడు ఈ భూమండలమంతా తెలుస్తుంది ఇజ్రాయిల్లో దేవుడు ఉన్నాడని. దాంతో గోలియాత్ పిచ్చి ఆవేశంతో డేవిడ్ పైకి దాడి చేయడానికి వస్తాడు. డేవిడ్ దేవుడిని తలుచుకొని తను సేకరించిన రాళ్లలో ఒక రాయిని తన స్లింగ్ షాట్లో పెట్టి తిప్పి తిప్పి గోలియాత్ తలపై విసురుతాడు.
ఆ రాయితో గోలియాత్ బుర్ర పగిలి కింద పడిపోతాడు. డేవిడ్ అతనిపై నిలబడి అతని ఖడ్గంతోనే అతని తలను ఖండిస్తాడు. అది చూసిన అతని పాలస్తానియన్ సైన్యం పరుగులు తీస్తుంది. డేవిడ్ దేవుడికి కృతజ్ఞతతో వందనము సమర్పించుకుంటాడు.